జాగ్రత్తగా వినండి. వాక్యాన్ని చదువుతున్నప్పుడే మీరు అర్థం చేసుకోవాలి. పూర్తిగా వివరించడానికి సమయం దొరకకపోవచ్చు నాకు. ప్రభు భోజనం కూడా మన ముందుంది కాబట్టి, అలాగే వాగ్దానాలు తీసుకునే కార్యక్రమం ఉంది కాబట్టి, ఇవన్నీ జరగాలంటే మీరు చదువుతున్నప్పుడే జాగ్రత్తగా మీరు ఆలోచించినట్లయితే, నేను ఏదో బ్రీఫ్గా వెళ్తున్నప్పుడు మీకు అర్థమవుతుంది. డీప్గా వెళ్తలేదు, బ్రీఫ్గా వెళ్తాను.
యెషయా గ్రంథం 5వ అధ్యాయం 1 నుంచి 7 వరకు. నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి. అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాని గూర్చి పాడెదను వినుడి. సత్తువ గల భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగుగా తవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండులు ఫలింపవలెనని ఎదురు చూచుచుండెను, కానీ అది కారు ద్రాక్షలు కాసెను. కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయమై నాకు న్యాయం తీర్చవలెనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను? అది ద్రాక్ష పండ్లు కాయునని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి? ఆలోచించుడి. నేను నా ద్రాక్ష తోటకు చేయబోవు కార్యమును మీకు తెలియజెప్పెదను. నేను అది మేసివేయబడినట్లు దాని కంచెను కొట్టివేసెదను. అది త్రొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దాన్ని పాడు చేసెదను. అది శుద్ధి చేయబడదు, పారతో త్రవ్వబడదు. దానిలో గచ్చ పొదలను బలురక్తపు చెట్లను బలిసియుండును. దాని మీద వర్షింపవలెనని మేఘములకు ఆజ్ఞ ఇచ్చెదను. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుష్యులు ఆయనకిష్టమైన వనము. ఆయన న్యాయము కావలెనని చూడగా బలాత్కారము కనబడెను. నీతి కావలెనని చూడగా రోదనము వినబడెను. దేవుడి పరిశుద్ధ దీవించుగాక.
ఆమేన్. వాక్యం చదివిన ఇస్రాయేల్ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తా.